999 రూపాయలకి వాషింగ్ మిషన్. ఈ ఐటాన్ని కూడా ఇప్పటి వరకు ఎవరు చూసి ఉండరండి. Latest model mini washing machine అండి. ఫోల్డింగ్ వాషింగ్ మిషన్. మనం హాస్టల్స్ లో మన పిల్లలకు కానీ, లేదంటే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉండి సింగిల్ గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లోపల ఉన్నటువంటి ఇన్నర్స్ బనియన్ కావచ్చు, అండర్వేర్ కావచ్చు, టవల్ కావచ్చు, సాక్సులు కావచ్చు, పిల్లలకి సంబంధించినటువంటి చిన్న వస్తువులు కానీ, మినీ వాషింగ్ మిషన్ అండి. ఒక్కసారి దీని పనితనం కూడా చూడండి, ఎంత పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నాయో చూపిస్తున్నాను కదా. ఇది ఫోల్డ్ చేస్తే మనం ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగేలాగా ఉండేటటువంటిదండి. ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి, ఇలా మనం వాటర్ పోసేసి వాషింగ్ మిషన్ గా బ్రహ్మాండంగా వాడుకోవచ్చండి. చూడండి, హ్యాండ్ పెట్టినా కూడా హ్యాండ్ ని పక్కకు నెట్టేసేటటువంటి అంత ప్రెజర్ ఇస్తుందండి వాషింగ్ మిషన్. చాలా మంచిగా ఉంటుందండి. ఇది ఎక్కడైనా మార్కెట్ లో 2,500 వరకు ఉంటుందండి. కానీ మన రాజా మొబైల్స్ ఫాలోవర్స్ కి కేవలం 999 రూపాయలకి, 999 రూపాయలకి washing machine, mini washing machine అండి. పోర్టబుల్ వాషింగ్ మిషన్ చూడండి, చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది. ఇంకెందుకు ఆలస్యం, కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.